నల్గొండ పట్టణంలోని పద్మానగర్ ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గురువారం విద్యార్థులకు పరీక్ష సామాగ్రి పంపిణీ చేశారు. కార్యక్రమానికి నల్గొండ 2 టౌన్ ఎస్ఐ సైదులు, ఇటిక్యాల మంగమ్మ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు పరీక్ష సామాగ్రి పంపిణీ చేశారు. ఎస్ఐ మాట్లాడుతూ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కంచర్ల రఘురాంరెడ్డి, పాలకూరి నరసింహగౌడ్, దోనాల లింగారెడ్డి, పల్రెడ్డి అనిల్ రెడ్డి, చెర్లపల్లి అశోక్, ఇటిక్యాల సైదులు, ఐతరాజు ప్రసాద్, మందడి రామరెడ్డి, ఎలిజాల శంకర్, ఎలిజాల నరసింహ, కట్టెబోయిన సంజీవ యాదవ్, తుమ్మలపల్లి మహేష్, ఆదిమల్ల దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్పీరియన్స్ ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే హైలీ క్వాలిఫైడ్, ఎక్స్పీరియన్స్ అండ్ ఓర్పుగా చెప్పేటోళ్ళు ఉంటారు. కాబట్టి మీరందరూ ఇన్ని రోజుల నుంచి ఏదైతే మీ ఈ ఫ్యాకల్టీ అంతా మీకు బోధించారో దాన్ని అంతా తూచా తప్పకుండా మళ్ళీ ఇప్పుడు ప్రిపరేషన్ అనేది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అయ్యి how to marks secure, ఓకేనా? ఎన్ని ఎలా రాస్తే ఎలా మార్క్స్ వస్తాయి అనేది మళ్ళీ ఒకసారి మీ ఆల్ సబ్జెక్ట్ టీచర్లు అంతా గైడ్ చేస్తారు. దాని ప్రకారం రాయండి. అందరూ మంచిగా రాసి అందరూ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ 100% అంటే 100/100 అందరూ మంచిగా మార్కులు పాస్ కావాలని, అదేవిధంగా అందరూ మినిమం ఒక 5-6 మంది 10 GPA తెచ్చుకోవాలని చెప్పేసి అందరికీ నేను ముందస్తుగా బెటర్ లక్ చెప్తున్నాను. ఓకేనా? Thank you.
షెడ్యూల్లో కూడా మన టైం ఇచ్చి వచ్చారు. వారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు. ఇంకా మనం అడగముందే పిల్లలకు ప్యాడ్స్ అవన్నీ ఇస్తామని, ఎగ్జామ్ మెటీరియల్ అంత ఇస్తామని వచ్చి వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా చెప్పిన వాళ్ళందరికీ అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళందరికీ పేరు పేరున పిల్లల పక్షాన ధన్యవాదాలు. ఇప్పుడు 2 నిమిషాలు వారు ఎందుకంటే కాంపిటేటివ్ గా చదివి వచ్చిన వారు కాబట్టి ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని వచ్చి ఇవాళ ఆ పొజిషన్ లో ఉన్నారు. కాబట్టి వారు
అందరికీ ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముందస్తుగా అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజేషన్ అందరికీ, ఆ సభ్యులకు అందరికీ ముందస్తుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీకు రాబోయే 10th class exams అంటే రేపు 20 నుంచి రేపు 21 నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
రేపే సార్.
అంటే ఫైనల్ ప్రిపరేషన్ దీని ఒక ప్లాన్ ప్రకారం, అంటే ఆల్రెడీ మీ ఫ్యాకల్టీ అంతా చెప్పుంటారు ఏ విధంగా ప్రిపేర్ కావాలి ఏందనేది. చాలా ఈజీగా ఉంటుంది. 10th class అనేది పెద్ద కష్టమేం కాదు. మన హై స్కూల్ వాళ్ళు అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఒక సబ్జెక్ట్తో ప్రిపేర్ అయ్యారు. నేను కూడా గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్ని, 10th class ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో చదవలేదు, గవర్నమెంట్ స్కూల్ నుంచే ప్రిపేర్ అయ్యి ఈ స్థాయికి వచ్చినాం. ఎందుకంటే మనకున్న